దువ్వాడ శివప్రసాద్పై హిందూ గురువుల ఆగ్రహం. గత కొన్ని రోజుల కిందట bharatavarsha టీవీ 420 దువ్వాడ శివప్రసాద్ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో కొంతమంది హిందూ గురువుల పండితుల పేర్లు చెప్పి వీరు మాత్రమే హిందూ మత ఉద్ధారకులని, అసలైన హిందూ మత ప్రచారకులని డబ్బుకు అమ్ముడిపోయి పిచ్చి కూతలు కూశాడు. ఈ పనికిమాలిన వెధవ మాటలు విని కొంతమంది సన్యాసుల శిష్యులు కోపోద్రిక్తులయ్యారు. మా గురువులు హిందువులు కాదా, హిందూ ప్రచారకులు కాదా అని మండిపడుతున్నారు. కొంతమంది హిందూ గురువులు కూడా ఈ పిచ్చివాడి మాటలను ఖండించారు, కోపగ్రస్తులయ్యారు. ఇంతకు డబ్బుకు అమ్ముడుపోయి కొంతమంది పండితులు స్వాములు ఇచ్చిన డబ్బుతో దువ్వాడ శివప్రసాద్ వీళ్లని ఏ విధంగా ఆకాశానికి ఎత్తాడో మీరే వినండి.
చినజీయర్ వారు, గరికపాటి వారు, చాగంటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు అందరినీ ప్రస్తావించాను. జీయర్ వారిని కానీ ఇటు చూసుకుంటే గరికపాటి వారు, చాగంటి వారు, ఇట్లా చెప్పుకుంటూ పోయాను. జీయర్ స్వామి వారు బాగుండాలి, వద్దిపర్తి గారు బాగుండాలి, చాగంటి గారు బాగుండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు జీయర్ స్వామి నుంచి మొదలుకొని గరికపాటి వారు దాకా అందరినీ ఒక తాసులో పెట్టేసి ఇష్టం వచ్చినట్లుగా బొట్లు ఆధారంగా, సంప్రదాయాల ఆధారంగా తిడతా ఉంటారు. ఇతగాడి ఛానల్ని మా ఫ్రెండ్స్ అందరం ఫాలో అయ్యేవారం USA plus యూకేలో ఉన్నప్పుడు. అయితే ఎప్పుడైతే ఆ రంగురాళ్ల ఇష్యూలో ముందంతా రెచ్చిపోయి తర్వాత ఏం జరిగిందో కూడా చెప్పకుండా గప్చుప్ అయిపోయాడో, కొద్ది రోజులుగా ఇతని వీడియోస్ కూడా చూస్తున్నాం. ఏదో రాజకీయ న్యూస్ చెప్పుకోవడానికి పనికొస్తాడే తప్ప శైవం వైష్ణవం గురించి ఇతనికి ఏం అర్హత ఉందో మాకు నిజంగా అర్థం కావటం లేదు. ఇతని స్ట్రాటజీ ఒకటే, ఎవరికి ఎక్కువ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళనే సపోర్ట్ చేస్తాడు, వాళ్ళతో వెళ్ళి మీటింగ్స్ పెట్టుకుని డబ్బు తీసుకుని వీడియోస్ చేస్తాడు. ఫండింగ్ ఇవ్వటం మా గ్రూప్ అంతా మానేసాం. Very dangerous fellow. తొందరలో ఈయన ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నాడో కూడా బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాము. అందరినీ నిలబెట్టి హిందూ ద్రోహులు ఎవరు అని ప్రశ్నించే రోజు చాలా దగ్గరలో ఉంది.
వయోవృద్ధుడైన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి హిందూ ధర్మ ప్రచారకుడు కాదా? ఈ స్వామి అమెరికాలో చేసిన ప్రచారము వీరు పొగిడిన తొట్టి గురువుల గ్యాంగులో ఒక్కడైనా చేశాడా? జ్ఞాని యోగి అయిన ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు జగ్గి వాసుదేవ్ దేశ విదేశాల్లో చేసిన హిందూ ధర్మ ప్రచారం దువ్వాడ శివప్రసాద్ ఆకాశానికి ఎత్తిన గురువుల తొట్టి గ్యాంగులో ఒక్కడైనా చేశాడా? జ్ఞానవృద్ధుడైన శ్రీ శ్రీ రవిశంకర్ ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మ ప్రచారం చేశారు. అరే గుడ్డి వెధవా, నీవు పొగిడిన గురువుల్లో రవిశంకర్ చేసిన విధంగా ఒక్కడైనా చేశాడా?
హిందూ ధర్మాన్ని సాహసోపేతంగా భయం లేకుండా ఉపన్యాసాలు చెప్పే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనే వీర ధర్మజస్వామి హిందూ ప్రచారకుడు కాదా? ఆ స్వామికున్న ధైర్యం నువ్వు పొగిడిన గురువుల తొట్టి గ్యాంగులో ఒక్కడికైనా ఉందా? 2000 శివలింగాలు, 1000కి పైగా శ్రీచక్రాలు ప్రతిష్ఠించి హిందూ ధర్మ ప్రచార సేవ చేసిన రమణానంద స్వామి చేసిన విధంగా నీవు డబ్బులు తీసుకుని పొగిడిన గురువుల తొట్టి గ్యాంగులో ఒక్కడైనా చేశాడా? ఈ విధంగా శ్రీ సుందర చైతన్యానంద స్వామి, మాతా అమృతానందమయి మొదలైన గురువులు విశేషమైన హిందూ ప్రచారం చేశారు. నీవు బుద్ధి లేకుండా నీకు పైసలిచ్చిన గురువుల్ని పొగిడితే మిగిలిన హిందూ మత గురువులు బాధపడతారనే ఇంగిత జ్ఞానం కూడా లేదురా వెదవా. వేసింది సన్యాసి వేషం, లోపల అన్నీ చెడ్డగుణాలే, మాటలు కోటలు దాటుతాయి, లోపల అన్నీ కుతంత్రాలే. తెలంగాణ రాష్ట్రం బహిష్కరించిన దొంగ సన్యాసి, రాజకీయంగా అట్టర్ఫ్లాపైన కళంకితుడు paripurnananda స్వామి మీకు గురువేంటి? మీరు శిష్యులేంట్రా? కుంటి పెళ్ళాన్ని మూలను కూర్చోపెట్టి రెండో పెళ్ళాంతో వేషాలు వేసే చాగంటి కోటేశ్వరరావు గురువా? చాగంటి కోటేశ్వరరావు గొప్ప జ్ఞాని అని కరుణాకర్, లలిత కుమార్, దువ్వాడ శివప్రసాద్ వాళ్ల అశుద్ధ యూట్యూబ్ ఛానల్స్లో ఆకాశానికి ఎత్తుతుంటారు. రామాయణం, భాగవతం, భారతం, పుక్కిట పురాణాలు చెప్పడం తప్ప అహంకారి అయిన చాగంటికి జ్ఞానం ఎక్కడుందిరా వెదవల్లారా? పిల్లలు బట్టి పట్టి పాఠం చెప్పినట్లు పద్యాలు చెప్తే జ్ఞానులవుతారా? యాదవుల చేత తిట్లు తిని కోర్టుకు ఈడ్చబడిన బుద్ధి లేని చాగంటి మీకు గురువేలా అవుతాడ్రా అశుద్ధులారా?
కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళు, తలకడిగితే మొలకడగరు, మొలకడిగితే తలకడగరు, అటువంటి గొల్లవాళ్ల ఇంట్లో పుట్టాడు.
చాగంటి వ్యాఖ్యలపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పలు చోట్ల నిర్వహిస్తున్న ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలంటూ యాదవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
పెద్దమ్మ అంటే అందరికంటే పెద్ద దేవత అంటే అందరికంటే పెద్ద రాక్షసి అనే, పెద్ద దయ్యం అనే మాకు చెప్పాలి. ఇది అడుగుతున్నారు చాలా. అలాగే నరసింహస్వామి యాదగిరి గుట్ట దగ్గర చిన్న నరసింహస్వామి దగ్గర యాటలు కోసుకుని తింటారట, పెద్ద నరసింహస్వామి గుట్ట పైననేమో లడ్డూలు తింటారట, ఇంకో దగ్గర పందులు కోసుకొని తింటారట కింద మెట్ల దగ్గర.
కదా, అదేం ఆచారం నాకు అర్థం కాలే అక్కడ.
ఇది ఎవడైతే సృష్టించాడో ఆ వాణ్ణి ఏ దాంతో కొట్టినా తప్పులేదు. వాడు పురోహితుడైనా, వాడు పండితుడైనా, వాడు పామరుడైనా, గురువు అయినా, ఎవడైనా దాన్ని సమాప్తం చేయాల్సిన అవసరం మనకుంది. చాగంటి గారు ఏం చెప్తారు? పురాణాలు, రాముడు ఇది చేశాడు, సీత ఇది చేసిండు, భీముడు ఇది కాలక్షేపం.
ఇప్పుడు దేశమే సర్వనాశనం అయిపోతుంది. మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, రాజకీయం పేరు మీద హిందూ దేశం దరిద్రం అయిపోతుంది. దేవాలయాల మీద యుద్ధం జరుగుతుంది. అడిగే దిక్కు లేదురా నాయన అంటే ఈ చచ్చిపోయే ఈ సంగనాగినటువంటి పురాణాలు అవసరమా ఇప్పుడు జనానికి? ఇప్పుడు అవసరమైన పురాణాన్ని చెప్పండి, అవసరమైనటువంటి కాలజ్ఞానాన్ని చెప్పండి, అవసరమైన భగవద్గీత చెప్పండి. మాకు అప్పుడు వినండి, శ్రీకృష్ణ వారి టైంలో భగవద్గీత వచ్చింది. అప్పుడు అర్జునుడు చెప్తే ఆ టైంలో యుద్ధం చేశాడు, ఆ యొక్క రాక్షస సంహారం చేశాడు. ఇప్పుడు అటువంటి భగవద్గీత జనానికి కావాలి.
తల్లిలాంటి వదిన్ని పెళ్లి చేసుకుని సంసారం చేసే కామాంధుడైన గరికపాటి గురుతుల్యుడా? ధర్మమే తెలియని గరికపాటి సనాతన ధర్మ ప్రచారకుడు ఎలా అవుతాడ్రా?
అంటే రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకోలేదు, 10 మంది ఎదురుగుండా పెళ్లి కూడా చేసుకోలేదు. నాకంటే 2 ఏళ్ళు చిన్నవాడు. నన్ను అన్యాయంగా ఎత్తుకొచ్చి నా జీవితంతో చెలగాటమాడుకున్నాడు. ధర్మబద్ధమైన పెళ్లి చేసుకున్న వాడికి భార్యని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. ఎత్తుకొచ్చిన వాడికి ఏం తెలుస్తుందండి? పెళ్లి చేసుకున్నాడా, ఒక దండ వేస్తే అది పెళ్ళి అవుతుందండి? ఉన్న ఇంటిని తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని ఈ నీచుడు, ఈ దుష్టుడు రాయించేసుకున్నాడు తన పేరు. ఆస్తి లేదు. పరాయి స్త్రీ తల్లితో సమానం అన్నటువంటి ఈ నీచుడు, ఈ దుర్మార్గుడు తల్లి వరుసనే ఖూనీ చేశాడు.
నువ్వేదో నీతులు చెప్పుకుంటున్నావు చెప్పుకో, నువ్వేదో తత్వం చెప్పుకుంటున్నావు చెప్పుకో, అక్కడ బతుకు, నీకు అది బతుకు తెరువు, బాగా పైసలు వస్తున్నాయి, మంచి ఏంటది ప్రాఫిటబుల్ దందా జరుపుకుంటున్నావు జరుపుకో. కానీ ఆడవాళ్ళు టీషర్ట్లు వేసుకుంటున్నారు, ఆడవాళ్ళు ఎగబడుతున్నారు. ఈ ఆడవాళ్ళు ఎగబడుతున్నారు అనేది ఆ మనుస్మృతి కాలం నుంచి ఇప్పటి వరకు ఈ తత్వశాస్త్రాల అందరి బుర్రల్లో వస్తున్నాయి. అంటే ఆడలేక మధ్యలో ఓడన్నట్టు నిన్ను నువ్వు నిగ్రహంలో పెట్టుకోలేక ఎదుటి వాళ్ళ విగ్రహం గురించి మాట్లాడటం ఈ చెత్తగాళ్ళంతా.
సో అంటే ఇప్పుడు
ఆయనేమి స్త్రీల విషయానికి వచ్చేసరికి ఆయనేమి గొప్పగా మాట్లాడింది ఏం లేదు, చాలా నీచంగాను హేయంగాను ఒక పెద్ద మనిషి, నీతులు చెప్పే పెద్ద మనిషి మాట్లాడకూడని రీతిలోనూ మాట్లాడాడు.
కానీ ఆ రామాయణాన్ని కూడా కలుషితం చేశారు. మొల్ల వచ్చింది మొల్ల రామాయణం, పిల్ల వస్తే పిల్ల రామాయణం. గరికపాటి గారు లాంటి వారికి అర్థం కాక రాముడు మధుమాంసం తిన్నాడు, మంచిగా మందు తాగాడు, నాకు చెప్పాడు చెవులా అని చెప్తాడు. దానివల్లనే ఈ మతాలు మారిన వాళ్ళు తగ్గ మీ రాముడు మధుమాంసం తిన్నాడు, మేము తింటే తప్పేంటి చెప్పేది వినండి. వీళ్ళ తప్పు వీడిదే, గుడికి రావద్దన్న వీళ్ళే, ఈ రామాయణంలో వాడు మధుమాంసం తిందని చెప్పేది వీడే, సాయిబాబా దేవుడు అని చెప్పేది వీడే, మళ్ళీ సాయిబాబాని మొక్కొద్దని చెప్పేది వీడే, మళ్ళీ వీరు మతాలు ఎందుకు మారుతున్నారని చెప్పేది వీడే. ఈ దేశం ఆగమం కావడానికి కారణం వీడే.
రియల్ ఎస్టేట్ దందా నడుపుతూ డబ్బులు సంపాదించే చిన్నజీయర్ స్వామి వ్యాపారస్తుడే కాని సన్యాసి ఎలా అవుతాడ్రా?
కోడిగుడ్లు తిన్నాం అనుకోండి, అదే కోడి బుద్ధే వస్తుందండి. ఈ పెంట మీద ఆ పెంట మీద ఇలా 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 అందులో ఉండే ఎరుగు తినడమే.
సిగ్గు తప్పిన మాటలు మాట్లాడుకుంటా నవ్వెట్లొస్తుంది నీకు? కోడి గుడ్లను తింటే కోడి బుద్ధి వస్తుందా? దిమాగ్ సెంటర్లో ఉండి మాట్లాడుతున్నావా, లేకపోతే ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చి మాట్లాడుతున్నావా? అరే భారతదేశంలో అమ్మలకు, అమ్మాయిలకు, చిన్నపిల్లలకు పోషకాహార లోపం ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక గుడ్డు తినాలని డాక్టర్లు చెప్తున్నారు. నువ్వేమో గుడ్డు తింటే కోడి దిమాకు వస్తుందా? ఇప్పటికే భారతదేశం పోషకాహార సూచిలో ఎక్కడో మూలకుంటది. నీ అసలు దిమాగ్ తప్పిన మాటలు వింటే జనం ఏం కావాలి? దేశంలో మెజారిటీ జనం వారానికో 10 రోజులకో 15 రోజులకో చికెనో మటనో తెచ్చుకొని తింటారు. గింత గదే తినకుంటే వీళ్ళకు ప్రోటీన్ లేడంగా వస్తాయి. ఎవరి తలకాయలు తినుకుంటే తలకాయలేని మాటలు మాట్లాడుతున్నావు.
చిన్నజీయర్ కాస్త పెద్ద లయర్గా మారిపోయిండు. పెద్ద లయర్గా అంటే పెద్ద అబద్ధాల దొంగ, దొంగ సన్నాసి, దొంగ సామి, అబద్ధాల కోరు, నిజాయితీ లేని, దేవుని మీద విశ్వాసం లేని దొంగగాడిదని కూడా స్పష్టంగా అర్థమైపోయింది. మొత్తానికి ఈ పెద్ద లయర్కి చినిగి చాటైంది. ఈ సన్యాసి 10 సంవత్సరాల క్రితం సమ్మక్క సారలమ్మల మీద మాట్లాడిన మాటలు గత వారం రోజులుగా వైరల్ కావడంతో ఆ సెగ ఈ పెద్ద లయర్కి తలిగి హుటాహుటిన నిన్న TV9, NTV, Raj news మొత్తం వీడేదో ప్రధానమంత్రి అన్నట్టు, లేదో ముఖ్యమంత్రి అన్నట్టు, ఏదో ఈ సమాజానికి ఆపద వచ్చింది అన్నట్టు అన్ని న్యూస్ ఛానల్ కూడా ఈ దుర్మార్గుడి న్యూస్ని కవర్ చేయడంతో అసలు విషయం నిన్న అర్థమైంది.
పురాణ కథలు చెబుతూ భక్తుల్ని యాత్రలకు తిప్పుతూ డబ్బులు సంపాదించుకొని కాలక్షేపం చేసే Vaddipartipadmakar మీకు గురువెలా అయ్యాడ్రా? ముఖం చూస్తే త్రాగుబోతులో కనిపించే, రాత్రి కాగానే మందు కొట్టి గొర్రు పెట్టే సామవేద షణ్ముఖ శర్మ మీకు మహానుభావుడు ఎలా అయ్యాడ్రా బుద్ధిహీనులారా? అమెరికాలో అడ్డగోలుగా అమ్మాయిలపై అఘాయిత్యం చేసి అడ్డంగా దొరికిపోయిన స్త్రీలోలుడు, ఇండియా పరువు తీసిన కామాంధుడు మాడుగుల నాగఫణి శర్మ మీకు పూజనీయుడు ఎలా అయ్యాడ్రా వెదవల్లారా? మీకు సిగ్గు లేకపోతే వినడానికి హిందువులకైనా సిగ్గు విచక్షణ ఉండాలి కదరా మీ బ్రతుకు చెడ.
ఇవాళ హిందూ మతం పేరు మీద ఏం జరుగుతుందో వినడానికి చూడడానికి కూడా భయం అనేటువంటి పరిస్థితి వచ్చేసింది. హిందూ మతాన్ని ఒక ఫ్రేమ్లో కుదించే ప్రయత్నం జరుగుతుంది. జై శ్రీరామ్ అంటే అర్థం ఏంటి? స్వామివారి ఇందాక మాట్లాడారు. కానీ ఎవరినైనా కొట్టాలంటే చంపాలంటే అల్లాహ్ అక్బర్ అనడం కానీ జై శ్రీరామ్ అంటే చాలా దారుణం. ఏదైతే హిందూ మతం పేరు మీద ఇవాళ హిందూ మతం అంటే ఏమిటి తెలియనటువంటి ఒక కన్ఫ్యూజన్ అనేటువంటిది ప్రారంభమైంది.
ఒక రాజకీయ లబ్ధి గురించి మీరు మతాన్ని వాడొద్దని నేను చేతులెత్తి దండం పెడితే అడుగుతున్నాం మేము ఈ రాజకీయ నాయకులందరినీ కూడా.
కొంతమంది హిందూ మత గురువుల శిష్యులు కనబడితే మీకు దేహశుద్ధి చేయాలని ప్రయత్నిస్తున్నారని మాకు అందిన సమాచారం. అరే దువ్వాడ శివప్రసాద్, నీ పద్ధతి మార్చుకో, లేకపోతే నీకు తగిన శాస్తి జరుగుతుంది. 420 దువ్వాడ శివప్రసాద్తో రహస్య ఒప్పందం పెట్టుకుని డబ్బులిస్తున్న పండితులారా, సన్యాసులారా, ఈ వెధవతో సంబంధం కొనసాగిస్తే మీరు అప్రతిష్ట పాలవుతారని, హిందూ ధర్మ ద్రోహులవుతారని జాగ్రత్త పడండి. నిజమైన హిందుత్వవాదులైన ఎందరో గురువులు మీకు సరైన విధంగా బుద్ధి చెబుతారని మా హెచ్చరిక.